ఎన్ని ఇంచులు ఆశా నీళ్ళు ఇవి? రెండు ఇంచులు ఫుల్లా?
లెక్క రెండున్నర అనుకున్నా. రెండున్నర అయినా కూడా ఇది కూడా బాగానే వస్తుంది కదా అసలు. దేశమే పోతలేదు రెగ్యులర్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈ బోర్ వచ్చేసి మన హరీష్ రావుది. ఈ బోర్ వచ్చేసి ఎన్ని రోజులు హరీష్ బోర్ వేసి? ఒక నెల అయినా ఈ బోర్ వేసి నెల అయింది. ఈ బోర్ వస్తే నూట యాభై ఫీట్లు వేసిండు. వేస్తే ఇది మోటార్ ఫ్రెండ్స్, మోటార్ అయితే డెబ్బై ఫీట్ల వరకు మోటార్ వేసిండు. ఇంకా ఈ బోర్ వచ్చేసి ఇక రెండు ఇంచులన్నర ఫుల్ అయితే కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా టెంకాయతోనే చూసిండు పాయింట్ని. మా ఊరైనా చూసిండు. ఫ్రెండ్స్ బాయ్ మరి.